NATURALFARMING YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా రైతులందరికీ NATURALFARMING YouTube channel తరపున నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం కొత్తపూర్ గ్రామంలో ఉన్నాం. మనము సాధారణంగా ఇప్పుడు ప్రస్తుత జనరేషన్లో వ్యవసాయం చేయడం చాలా ఇబ్బందికరంగా మారింది. వ్యవసాయంలో మనకు మున్పుడు మన తాత ముత్తాతలు ఏ విధంగా అంటే ఎడ్లను ఉపయోగించి వ్యవసాయం చేసేవాళ్ళు. ఇప్పుడు ఎడ్లు కరువైనాయి కాబట్టి వ్యవసాయం చేయాలంటే కలుపు నియంత్రణ కావచ్చు, వ్యవసాయంలో పంట నాటుకునే విధానంలో కావచ్చు, చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు రైతులు. కానీ ఇక్కడ కొత్తపూర్ గ్రామంలో యువ రైతు హరిప్రసాద్ గత 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడ పవర్ వీడర్ ఉపయోగించుకుంటూ వ్యవసాయం చేస్తున్నాడు. అంటే ఇప్పుడు మనం మార్కెట్లో వస్తుంటాం, పవర్ వీడర్ రకరకాల కంపెనీలకు సంబంధించిన పవర్ వీడర్ కానీ పవర్ టిల్లర్ కానీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు కిసాన్ క్రాఫ్ట్ కావచ్చు, ఈ ఆగ్రా కావచ్చు, ఆగ్రాకు సంబంధించినటువంటి మిషన్లు అందుబాటులో ఉన్నాయి. ఈ మిషన్ ఉపయోగించుకొని గత 6 సంవత్సరాల నుంచి యువ రైతు హరిప్రసాద్ ఇక్కడ వ్యవసాయాన్ని కొనసాగిస్తుండు. సరే, మరి ఈ పవర్ వీడర్ ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుంది, దీన్ని ఏ ఏ పంటలు వేయవచ్చు, ఏ విధంగా దీన్ని కలుపు నియంత్రణ చేయవచ్చు, ఈ మిషన్ ఏ విధంగా అసలు రైతులకు ఉపయోగపడుతున్న విషయాన్ని హరిప్రసాద్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అందుబాటులో మనకు యువ రైతు హరిప్రసాద్ కూడా అందుబాటులో ఉన్నాడు. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు దీన్ని ఉపయోగిస్తున్నారు?
నేను ఇది 1 ఇయర్ అవుతుంది. నా దగ్గర ఇంతకు ముందు నుండి ఫస్ట్ కిసాన్ క్రాఫ్ట్ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
కిసాన్ క్రాఫ్ట్, okay okay okay.
Kisan craft గత 6 సంవత్సరాల నుండి యూజ్ చేస్తాను.
గత 6 సంవత్సరాల నుంచి ఉపయోగిస్తున్నారు. ఇది ఏ కంపెనీకి సంబంధించింది మరి?
ఇది ఆగ్రో కేర్.
ఆగ్రోకేర్. ఇది డీజిలా లేకపోతే పెట్రోల్ అండి?
డీజిల్ అండి.
ఓకే, డీజిల్. అంటే గత 6 సంవత్సరాల నుంచి కూడా మీరు పవర్ వీడర్ని ఉపయోగిస్తున్నారు.
అవును.
ఓకే, ఇప్పుడు దీన్ని ఉపయోగించి రైతులకు ఏ విధంగా ఇది ఉపయోగపడుతుందనే మీ అనుభవాలు చెప్తే మిగతా రైతులు వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళు ఉపయోగించుకోవడానికి అనుకూలంగా ఉంటాయి అన్నమాట. అంటే ఈ పవర్ వీడర్ చాలా మందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో చూసే కొంతమంది చదువుకున్న యువకులు మాత్రమే వ్యవసాయం చేసేవాళ్ళు దీన్ని తీసుకొస్తున్నారు మార్కెట్లోకి, వ్యవసాయ క్షేత్రంలోకి. కానీ పాత వాళ్ళు ఇంకెవరు కూడా దీని గురించి తెలియలేకపోతుంది.
ఓకే.
మీ యొక్క అనుభవాలు దీని గురించి చెప్తే మిగతా రైతులు కూడా తీసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు దీన్ని ఏ విధంగా మనకు వ్యవసాయంలో దీన్ని ఉపయోగించుకోవచ్చు?
టెక్నికల్ పరంగా చాలా యూజ్ అవుతుందండి.
ఓకే ఓకే
చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మనం వివిధ పంటలలో కలుపు నివారణకి చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.
వివిధ ధాన్యాలు వేసుకోవచ్చు విత్తనంలాగా.
అంటే పంట కూడా వేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
పంటలు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఓకే
అవి పంటలు ఏంటంటే శనగలు, మినుములు, పెసరి, కంది, వివిధ పంటలు వేసుకోవచ్చు మనకు.
ఓకే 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 ఓకే. అంటే ఇప్పుడు దీన్ని ఇప్పుడు మీరు పెట్రోల్ డీజిల్ రెండు రకాలు ఉంటాయి కదండి, మనం మార్కెట్లో చూస్తుంటాము.
అవును అవును
ఇప్పుడు మిగతా ఈ ఆగ్రో ప్లస్ కిసాన్ క్రాఫ్ట్ కూడా ఉందని చెప్తారు కదా, ఇప్పుడు ఆగ్రో కేర్ కూడా ఉందంటారు కదా, దీన్ని ఎలా మరి మెయింటైన్ చేస్తారు మీరు?
అవును. కిసాన్ క్రాఫ్ట్ ఉంది, ఆగ్రో కేర్ ఉంది.
అంటే మిగతా కూడా ఉన్నాయి కదా, అంటే మీ పొలంలో చేస్తారా లేకపోతే వేరే వాళ్ళకి కూడా పంపిస్తారా?
మేము కిరాయికి కూడా పంపుతామండి. కిసాన్ క్రాఫ్ట్ కిరాయికి నడుస్తుంది ఎక్కువ.
ఓకే, అంటే మన
మా పొలాలలో నడుస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే రెండు కూడా పంపుతాం.
రెండు కూడా పంపించేస్తారు. ఎలా వేసుకుంటారండి ఒక ఎకరాకి?
ఎకరకు 1200.
ఎకరాకు 1200.
మన పత్తిలలో వంకాయ చెట్లు, కూరగాయల చెట్లు ఉంటాయి కదా, మన పత్తి గుంటుకు ఉంటాయి కదా, ఎడ్ల గుంటుకు, దాని సైజులో ఏదైనా దేంట్లో అయినా నడుస్తుంది.
ఓకే ఓకే, అవును. అంటే వ్యవసాయ క్షేత్రంలో ఇప్పుడు మనం ఎడ్లను ఉపయోగించే పంటలలో మనం అయితే గుంటు కొట్టగలుగుతామో అన్నిట్లలో దీన్ని ఉపయోగించవచ్చు.
చాలా మనకు ఎడ్లతో సమానంగా పనిచేస్తాయండి.
అంటే
ఎడ్లతో అంటే ఎడ్లు కూడా అడుగు పెట్టకుండా పనిచేస్తుంది.
ఓకే ఓకే ఓకే.
అంటే రాళ్ళు ఉండకూడదు, రాళ్ళు ఉండకూడదు. ప్రతి చేనులో ప్రతి భూములలో పనిచేస్తుంది.
పత్తి భూమిలో పనిచేస్తుంది. అంటే రాళ్ళు ఉంటే మనకు ఏమైద్ది?
ఈ ట్రిల్లర్ ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ విరిగిపోతాయి,
ఓకే. అంటే ఇప్పుడు పళ్ళు ఏవైతున్నాయో అవి విరిగిపోతాయి అయితే.
అవి విరిగిపోతాయి.
ఓకే. రాళ్ళు లేని పొలంలో అయితే అనుకూలంగా మనం
అనుకూలంగా అంటే చాలా అనుకూలంగా పనిచేస్తుంది.
ఓకే. ఇప్పుడు దీన్ని ఏ విధంగా స్టార్ట్ చేయాలి, దీనికి అసలు ఏముంటుంది కొంచెం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
దీనికి సెల్ఫ్ మోటార్ ఉందండి, సెల్ఫ్ మోటార్ ఉంది విత్ మనకు తాడు గుంజడానికి ఉంది, జాల అంటారు కదా, అది గుంజడానికి ఉంది.
ఓకే. అదే జాలా. ఓకే ఓకే ఓకే
విత్ దీనికి ఏందో సెల్ఫ్ మోటార్ ఉందన్నమాట.
ఓకే. ఇప్పుడు మిషన్ ఉంది కదండి, మిషన్ ఉంది కదా, ఈ మిషన్తో పాటు ఏమేమి సామాన్లు ఉంటాయి, దీన్ని ఏ విధంగా ఉపయోగించవచ్చు?
దీంట్లో పలుగు మట్టి ఎక్కేయడానికి,
ఓకే. పలుగు మట్టి కానీ సపరేట్ బెడ్డా లేకపోతే పలుగండి?
పలుగు సపరేట్ బెడ్ లాగా కొట్టుకోవడానికి కూడా మనకు ఇది పెద్ద మిషన్ 7.5 HP కాబట్టి కానీ మన Bed లాగా కూడా చేసుకోవచ్చు, బెడ్ లాగా కూడా చేసుకోవచ్చు.
ఓకే. 7.5 HP. Okay. బెడ్లా కూడా వేసుకోవచ్చు. Okay
ఇది మన చేతిలో పని అండి. ఇది steering దింపని అవసరం లేదు, మనం కూర్చుంటే ఒరల పైన దింపడానికి కష్టం ఉండదు, చేతిలో పని.
okay okay
ఎగ్జాక్ట్లీ ఏంటంటే మొలక పైనకి వెళ్ళిపోతే ఆపుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇది రూటర్ అంటారు.
రూటర్, ఇవి ఈ రూటర్.
ఇవి రూటర్.
ఓకే.
ఇవి పత్తిలలో వాటిలలో కొడితే ఏంటంటే 3 3 3 3 వేసుకోవాలి.
3 3 వేసుకొని
ఉట్టి చేనులో కొడితే ఈ మొత్తం 4 4 అంటే 2 గుంటుకులంత సమానం వెళ్ళిపోతుంది.
మొత్తం ఫుల్ చేసే, అంటే ఒక ఎట్ టైం కొట్టినప్పుడు 2 గుంటలంత
ఉట్టి చేనులో కొట్టి ఖాళీ చేనులో కొడతాం అనుకో, మొత్తం 2 గుంటకులంత ప్లేస్ వెళ్ళిపోతుంది.
ఓకే, 2 గుంటలంత ప్లేస్లో వెళ్ళిపోతుంది ఎట్ టైంలో. ఓకే. ఇప్పుడు పత్తిలో కాకుండా మిగతా ఏ పంటలో ఉపయోగించవచ్చు ఇది?
ఇట్లనే మనం బంతి పూలు, కూరగాయల చెట్లు వాటిలో కూడా ఉపయోగించవచ్చు.
ఓకే ఓకే. అవునండి. ఇప్పుడు మనము సాధారణంగా పొలంలో దీంతో కల్టివేట్ చేస్తుంటాం కదా, మనిషి అనేది అలసిపోతాడు కదా, ఈ మిషన్ ఏ విధంగా ఉంటుంది?
అది టెక్నిక్ అండి.
ఓకే
అదేంటంటే తెలియని వాళ్ళు రాని వాళ్ళకు అలసిపోతారు.
ఓకే
కానీ తెలిసిన వాళ్ళు ఏంటంటే మాతో ఇద్దరు పిల్లలు ఉన్నారు చేసేవాళ్ళు.
ఓకే ఓకే.
వాళ్ళు ఏంటంటే ఇట్లా చేతులతో ఏళ్ళతో ఆడుకున్నట్లు చేస్తారు వాటి మిషన్లతో.
అంటే దీన్ని మీరు నడిపేయడం టెక్నిక్ కావాలి ఫస్ట్.
టెక్నిక్ దానికి ఓపిక అనేది ఓపిక ఇంపార్టెంట్, ఓపిక ఇంపార్టెంట్, టెక్నిక్ అంతే.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఈ మిషన్ ఉంది కదండి, మనం సింపుల్గా మనకైతే సిట్టింగ్ అయితే ఏం లేదు. నేను మనము ఆన్లైన్లో కావచ్చు, ఇంకా కొన్ని వీడియోలలో యూట్యూబ్లో కావచ్చు సెర్చ్ చేసి చూస్తుంటే సిట్టింగ్ కూడా ఉంటుంది.
సిట్టింగ్ అండి
దీనికి సిట్టింగ్ చేసుకునే అవకాశం ఉందా?
ఉందండి, సిట్టింగ్ చేసుకునే అవకాశం ఉంది.
ఓకే
కానీ ఏంటంటే మనము ఇంటి నుండి పొలానికి రావడానికి
ఓకే ఓకే
రోడ్లో నుండి రావడానికే సిట్టింగ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. అంటే పొలంలో మనము సిట్టింగ్ చేసి పెట్టడానికి.
పొలంలో సిట్టింగ్ చేసుకుంటే రాదండి.
ఓకే ఓకే.
ఓన్లీ పొలంలో సిట్టింగ్ చేసుకుంటే కూడా మనకు చేనులో మంచిగా దున్నడము కలితీయడం రాదు.
గట్టిగా అవుతుంది అంటారు. ఓకే. ఈ విధంగా దీన్ని సెట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇవి మనము ఇంటి నుండి పొలం తెచ్చుకోవడానికి ఇక్కడ వేసుకోవాలి, ముందు వేసుకోవాలి.
ముందు వేసుకుంటాము. ఓకే.
చేనులోకి వచ్చిన తర్వాత ఈ టైర్స్ ఉన్నాయి కదా, ఆ టైర్స్ తీసేసి ఆ టైర్స్ ప్లేస్లో ఇవి వేసుకోవాలి.
టైర్లు. ఓకే. ఈ టైర్లు మొత్తం తీసేసిన తర్వాత టైర్స్ ప్లేస్ వేసుకోవచ్చు.
ఆ టైర్స్ ప్లేస్లో ఇవి వేసుకోవాలి.
ఓకే.
ఇవి వేసుకొని చేనులో ఇది
మొత్తం రూటర్ టైప్గా వెళ్ళిపోతుంది.
రోపేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మనము బ్లేడ్ వేస్తాం కదండి, బ్లేడ్ వేసినప్పుడు దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాం మరి?
ఆ బ్లేడ్ అనేది దీనికి కేజ్ వీల్స్ అని అంటారు, అంటే ఐరన్ వీల్స్ ఉంటాయి కదా,
అంటే ఈ టైర్ల ప్లేస్లో ఐరన్ వీల్స్ వస్తాయి.
ఐరన్ వీల్స్ వేసుకొని ఇక్కడ ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో మనము ఇక్కడ వేసుకోవాలి
ఓకే, అవును. అంటే ఇక్కడ మనకి బ్లేడ్ వస్తుంది.
బ్లేడ్.
ఓకే,
బ్లేడ్ అయినా సరే మన పలుగు, బోదె వేసుకోవడానికి, బోదె వేసుకోవడానికి అట్లా.
పలుగు కావచ్చు. ఓకే, ఓకే ఓకే. అంటే ఇవి మిగతా ఏ ఎక్స్ట్రా సామాన్స్ ఉన్నా కానీ అంటే మన రూటర్ తప్పించి ట్రాలీ కూడా వస్తుందా?
దీనికి ట్రాలీ కూడా వస్తుందండి, ట్రాలీ కూడా వస్తుంది.
ఎంత కెపాసిటీతో అంటే ఎన్ని టన్నుల వరకు బరువు మోయగలుగుతాయి ఇది?
2 టన్నులన్నర
2 టన్నుల వరకు మోయగలుగుతుందా? ఓకే.
ఈజీగా 2 టన్నులన్నర మోస్తుంది.
ఓకే, ట్రాలీ ఎంత ఉంటుందండి దాని కాస్ట్?
ట్రాలీ కాస్ట్ వచ్చేసి 60,000, 45 నుండి ఉందండి,
45 నుంచి 60,000 వరకు ఉంటుంది.
60,000 వరకు ఉంది
మనము అసలు మర్చిపోయినాము. ఈ టోటల్గా ఈ మిషన్ యొక్క కెపాసిటీ ఎంత వరకు ఉంటుండొచ్చు?
కెపాసిటీ. ఈ మిషన్ ఏమో ఇది ఈ మిషన్ ఆగ్రో కేర్ మిషన్ ఏమో 7.5, కిసాన్ క్రాఫ్ట్ ఏమో 6.5, ఇది 7.5.
ఓకే, 6.5 6.5. ఓకే, ఓవరాల్గా ఈ మిషన్కి ఎంత వరకు పడింది అంటారు మనకు అమౌంట్?
ఇది 1,20,000 అండి.
అంటే మార్కెట్లో 1,20,000 ఉంది. ఓకే, 1,20,000 తీసుకొచ్చి మీకు తీసుకొచ్చారు. ఇది మీ పొలంలో ప్లస్ మిగతా రెంట్ కూడా పంపిస్తుంటారు.
అవును,
ఓకే, అంటే రైతులు గమనించుకోవాలి, ఎవరైతే నూతనంగా వ్యవసాయ క్షేత్రంలో ఉన్నారో యువ రైతులు కావచ్చు, ఆధునిక యంత్రాంగాన్ని ఉపయోగించి వ్యవసాయం చేయాలనుకున్న రైతులు కావచ్చు, ఈ యొక్క కిసాన్ క్రాఫ్ట్ను ఉపయోగించి వివిధ పంటలు కావచ్చు, బంతి కావచ్చు, పత్తి కావచ్చు, దీన్ని మనం ఇంట్లో కూడా కొట్టుకోవచ్చు అవకాశం ఉంటుందండి మన మొక్కజొన్నలో కూడా.
మొక్కజొన్నలో చిన్న మిషన్లు ఉంటాయండి. అవి చిన్న మిషన్లు ఏంటంటే మొక్కజొన్నలు తప్ప వేరే దాంట్లో పనిచేయవు.
ఓకే ఓకే, చిన్న తక్కువ హెచ్పి ఉంటుంది.
చిన్న మిషన్, పెట్రోల్ మిషన్స్ కిసాన్ క్రాఫ్ట్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. తక్కువ HP and ఏంటంటే చిన్న మిషన్, ఓన్లీ మక్క దాంట్లో చిన్న చిన్న లిల్లీ పూలు, చిన్న చిన్న ప్లేస్ ఉంటాయి, దాంట్లో కొట్టేసుకోవచ్చు ఓన్లీ.
ఓకే, అవునవును. ఓకే, అంటే ఇది
ఇది కలుపు నివారణకు చాలా ఉపయోగపడుతుందండి. కలుపు నివారణ ఇప్పుడు ఏంటంటే కూలి వాళ్ళు మనకు అడిగినప్పుడే రావట్లేరు, వాళ్ళకి బతిమలాడటం అవుతుంది, టైంకి దొరకట్లేరు, ఎడ్ల వాళ్ళు కూడా టైంకి రావట్లేరు.
కలుపుని వరకు. అవును. ఓకే ఓకే, రారు ప్రస్తుతం ఎడ్లు కూడా ఇప్పుడు తక్కువ ఉన్నాయన్నమాట.
ఇది చాలా ఉపయోగపడుతుంది. తగ్గిపోతున్నాయి కదా ఇప్పుడు.
అవును.
ఏంటంటే చదువుకున్న యూత్ జాబ్స్ లేకపోవడం వల్ల ఈ టెక్నికల్గా వ్యవసాయం చేస్తారు కదా, చాలా ఉపయోగపడుతుంది.
అవును. కానీ ఈ ఎడ్లతో ఎంత అయితే పని చేస్తామో అంతే మొత్తంలో ఎక్కువ పని కూడా ఈ మిషన్ ఉపయోగించి చేయొచ్చు అని మన యువ హరిప్రసాద్ అంటున్నారు. హరిప్రసాద్ అండి, ఇప్పుడు ఈ వీల్స్ మనం చేనుకు పొలం దాకా తీసుకురావడానికి ముంగట పెట్టుకోవాలంటున్నారు, మార్చాలి అంటే ఎట్లా పెట్టుకోవాలి దీన్ని?
మనము ఇది టైర్ తీయాలండి.
మనము పొలంలోకి వచ్చిన తర్వాత ఈ ఓకే ఓకే, అంటే టోటల్గా పొలంలోకి వచ్చిన తర్వాత దీన్ని టైల్ అయితే రిమూవ్ చేసేసాలి.
అటు 3 ఇటు 3 వేసేయాలండి, అటు 3 ఇటు 3 వేసేయాలి.
మీరు ఇది మొత్తం పిక్ చేసారు కదా, ఈ సాధారణంగా వీల్స్ అయితే అన్ని సేమ్ సేమ్ ఉన్నాయి.
అవును
ఇక్కడ ఇవి పెంకలాగా పెట్టేసారు కదా టూ సైడ్, అవి దేనికోసం అసలు?
అవును. అది చెట్లపై మట్టి పడకుండా, చెట్లపై మట్టి పడకుండా, మన చెట్టు పోకుండా, చెట్టు పోండి వెళ్ళినా సరే కానీ చెట్టు పోదు.
చెట్లపై మట్టి పడకుండా,
ఇట్లా చెట్టు పోండి వెళ్ళినా సరే కానీ చెట్టు వెళ్ళిపోదు, డ్యామేజ్ అవ్వదు.
చెట్టు దానికి డ్యామేజ్ కాదు మనకి. ఓకే, ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది కూడా పెట్టారు కదండి ఇట్లా, ఇది దీన్ని ఎందుకోసం మాత్రం వదిలేసారు?
ఇది అడ్జస్ట్మెంట్ అండి, ఇది అడ్జస్ట్మెంట్ ఒకటి.
ఓకే
ఇది కూడా లేకపోతే మనకు అస్సలు దున్నదు.
ఓకే,
ఇది అడ్జస్ట్మెంట్, మనం ఎంత వేసుకుంటే అంత లోపలికి, మనం భూమిని బట్టి
అంటే ఇది లోపలికి వెళ్ళడానికా లేకపోతే నార్మల్గా మనము మనపై వెయిట్ పడకపోవడానికా?
లోపలికి వెళ్ళడానికి మన పైన వెయిట్ కూడా పడదండి.
అంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది మనకి.
రెండు రకాలుగా మన పైన వెయిట్ పడదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే లోపలికి వెళ్ళడానికి మన భూమిని బట్టి అది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
లోపలికి వెళ్ళడానికి చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఓకే అండి, POWER WEDER ఏ విధంగా వర్క్ చేస్తుంది, దీనికి ఏ ఏ సామాన్లు ఉంటాయి, దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి అనేది ఒకసారి చెప్పండి, ఏ విధంగా ఉంటుంది?
ఇది ఇంజన్ అండి.
ఓకే,
ఇది 4 లీటర్స్ వరకు డీజిల్ పడుతుంది.
diesel tank.
Diesel tank 4 litres వరకు పడుతుంది.
ఓకే,
మనకు ఎకరకు వచ్చేసి ఒక 1 లీటర్ అవుతుంది, ఒక 1 లీటర్ అవుతుంది.
ఇక్కడ 1 లీటర్ తాగుతుంది. ఓకే
ఎకరకు వచ్చేసి 1 లీటర్ అవుతుంది. ఇది బ్యాటరీ.
ఓకే,
ఇది వచ్చేసి చాబీ on చేయడానికి, cell motor చాబీ.
చాబీ, self motor. Okay Okay okay
ఇది ఆఫ్ లివర్. ఇది ఏంటంటే మనకు ఆన్లో ఉన్నప్పుడు ఇది ఇట్లా ఉండాలి, ఆఫ్ కాదు.
ఓకే ఓకే
మనకు ఆఫ్ అవ్వాలంటే ఇది లేపేసేయాలి.
ఓకే ఓకే,
ఇది క్లచ్, ఇది ఎక్సిలేటర్,
ఎక్సలేటర్, ఇక్కడ ఎక్సలేటర్ ఇచ్చిన కొద్దీ అది మూవ్ ఎక్కువ.
ఎక్కువ మూవ్ అవుతుంది.
ఓకే,
ఇది క్లచ్ రివర్స్ గేర్.
అంటే క్లచ్ రెండు ఉన్నాయి దీనికి, గేరు.
ఇది క్లచ్, ఇది రివర్స్ గేర్ అనమాట. రివర్స్, ఇది క్లచ్ పట్టుకొని ఇది రివర్స్ అంటే ఈ క్లచ్ ఇడిస్తే రివర్స్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఓకే,
ఇదంటే గేర్స్. ఇది న్యూట్రల్ ఉన్నప్పుడు మనకు రివర్స్ పట్టుకోవాలి, క్లచ్ పట్టుకొని.
ఎన్ని ఉంటాయి గేర్లు? ఎన్ని ఉంటాయి దీనికి?
గేర్లు రెండు ఉంటాయి, first and second and reverse.
రెండు. first Reverse gear కూడా ఉందా దీనికి?
ఇగో రివర్స్ అంటే ఇదే అండి.
ఓకే ఓకే, ఇది
ఇది అడ్జస్ట్మెంటింగ్. ఇది మనకు ఇక మనకు పెద్ద వాళ్ళకి చిన్న వాళ్ళకి అడ్జస్ట్మెంటింగ్.
అడ్జస్ట్మెంట్. ఓకే
ఇంకోటి దీనికి షాప్టర్ కూడా ఉందండి.
ఓకే, చాప్టర్ ఇది దీన్ని ఎందుకోసం ఉపయోగిస్తారు?
ఇక్కడ షాప్టర్, అది షాప్టర్ అండి. మనకు చిన్న చిన్న మనకు ఇప్పుడు పత్తిలో కానీ చిన్న చిన్న కూరగాయలలో ఇది మిషన్ ఉరంగు పెట్టేసుకొని మనకు పంపు దొరుకుతుంది.
ఇక్కడ
ఆ పంపు అనేది డ్రమ్ములు వేసేసి, Water pump డ్రమ్ములు వేసేసి మనకు పైపు దొరుకుతుంది కదా, మనకు స్ప్రే చేసుకోవచ్చు, మందు
ఏది? Water pump. okay, మందు స్ప్రే చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. మన చిన్న చిన్న మక్కలు మిషన్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
చిన్న చిన్న మక్క అంటే న్యూగా చిన్న మక్క మిషన్స్ వచ్చినాయి చిన్నగా, మన మక్కలు విత్తులు పట్టడానికి.
ఓకే, మిషన్స్ అంటే ఏ విధంగా అండి? ఓకే, విత్తులు పట్టడానికి అంటే వాటర్ కొన్ని మిషన్స్ మనం చూస్తుంటాం కదా, వాటర్ కూడా పంపులా కూడా ఉపయోగపడుతుంది.
అది దొరకాలంటే మనకు రాణిగంజ్లో ఉంటాయి. వాటర్ పంపు మనకు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ చిన్న చిన్న గుంతలు ఉంటాయి, వాగులు ఉంటాయి.
ఓకే ఓకే,
ఆ వాటిలో పైప్ వేసుకొని మనం నీళ్ళని కూడా తోడుకోవచ్చు పంట పొలాలకు పెట్టుకోవడానికి.
నీళ్ళు కూడా పంట పెట్టుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి, వాటర్ పెట్టుకోవడానికి.
మనం బావిలో కూడా మోటార్ పెట్టేసుకొని బావిలో పైప్ వేసుకొని మనం వాటర్ కూడా తోడుకోవచ్చు.
అంటే ఈ విధంగా కూడా మనకి మిషన్ ఉపయోగపడుతుంది.
ఈ షాప్టర్ అనేది పనిచేస్తుంది. ఇది
ఓకే, దీనికి అడిషనల్గా ఇప్పుడు మనం మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుందా, లేకపోతే డైరెక్ట్ దీన్ని ఏ విధంగా ఉపయోగించు?
అడిషనల్గా మనం ఎక్స్ట్రా తెచ్చుకోవాలండి. పంప్స్ అయినా సరే, పంప్స్ మందు స్ప్రే చేయడానికి, వాటర్ తోడుకోవడానికి అవి అడిషనల్గా మనం తెచ్చుకోవాలి.
ఓకే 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 ఓకే, అంటే రైతులు గమనించుకోవాలి.
అది షాప్టర్ అంటారు.
ఒకవేళ ఈ మిషన్ని మీరు కొనుక్కున్నట్టయితే ఖచ్చితంగా మనకు కలుపు నివారణ కోసం 100కి 100% ఉపయోగపడుతుంది. ఇంకోటి కూలీల యొక్క సంఖ్యను తగ్గించవచ్చు. ఒక వ్యవసాయ క్షేత్రంలో ఎద్దులు ఏ విధంగా అయితే పనిచేస్తాయో దానికి ఈక్వల్గా కూడా ఈ మిషన్ పనిచేస్తాయని మన యువ రైతు హరిప్రసాద్ చెప్తున్నారు. మరి దీని అయితే షాప్టర్ అండి, అది షాప్టర్ని ఉపయోగించి ఆ షాప్టర్కి అడిషనల్గా ఒక గడ్డ, సపరేట్ గడ్డి ఉంటుంది, దానికి
షాప్టర్ తిరుగుతుంటారు. మన బండి ఆన్లో ఉంటే షాప్టర్ తిరుగుతుంటుంది.
తిరుగుతుంటుంది. దానికి అంటే వాటర్ మనకు బయటికి రావాలంటే ఏ విధంగా వస్తుంది
మనం దానికి కనెక్ట్ చేసుకోవాలండి.
అంటే అడిషనల్గా ఒక గడ్డి ఉంటుంది,
అడిషనల్గా మన పంప్ సెట్ మోటార్స్ ఉంటాయి కదా, అడిషనల్గా సెట్ చేసుకోవాలి.
మోటార్ సెట్ ఉంటుంది. ఓకే ఓకే, అది సెట్ కూడా మార్కెట్లో తెచ్చుకొని ఒక దీనికి సెట్ చేసుకున్నట్టయితే మీకు అందుబాటులో ఉన్నటువంటి నియర్ బై ఉన్నటువంటి గుంతలు కావచ్చు, వాగులు కావచ్చు, ఆ చిన్న చిన్న బావిలు, చిన్న ఓకే బావిల నుంచి కూడా వాటర్ను తీసి మనకు పొలాలకు ఉపయోగించుకునే విధంగా కూడా ఇది ఈ మిషన్ ఉపయోగపడుతుందని చెప్తుండ్రు.
బావిలు కూడా కావచ్చు, పెద్ద బావిలైనా సరే వాటర్ మందు స్ప్రే చేసుకోవడానికి
అంటే ఇంకోటి మందు కూడా స్ప్రే మందు ఏ విధంగా స్ప్రే చేస్తారండి?
మనకు డ్రమ్ పెట్టేసి ఇక్కడ మోటార్ అడిషనల్గా మోటార్ పెట్టుకోవాలి.
మోటార్.
ఆ మోటార్ పంప్ అనేది మనం మందు డ్రమ్ములో మందు కలిపిన దాంట్లో ఫుట్బాల్ పైప్ లాగా ఉంటుంది, అది వేసేసుకొని మనం పైప్ తీసేసుకొని ఉరంకు పెట్టేసుకోవాలి.
ఓకే,
ఇది ఆ పైప్ అనేది మనం లాంగ్ తీసేసుకొని మనం మందు స్ప్రే చేసుకోవచ్చు.
పొలం కట్టేసుకోవాలి, మందు కూడా కొట్టుకోవచ్చు. ఓకే రైటా?
ఇది సెల్ఫ్ అండి.
ఓకే
ఇది గేర్ సెకండ్, ఇది న్యూట్రల్ ఉంది ఇప్పుడు, ఇది ఫస్ట్ గేర్.
ఓకే ఓకే
కానీ మనం చేనులో నడిపేటప్పుడు ఏంటంటే సెకండ్ గేర్ వేసుకోవాలి.
ఓకే okay ఓకే
ఇది సెకండ్ గేర్, ఇది ఎక్సిలేటర్, ఇది ఆఫ్ లివర్, ఇది క్లచ్, ఇది రివర్స్.
okay ఓకే.
ఇది
చూశారు కదా రైతులు, వ్యవసాయ క్షేత్రంలో power weeder or power tiller ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఈ power tiller or power weeder ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాల్ని మన యువ రైతు హరిప్రసాద్ మనకు చాలా వివరంగా వివరించారు. ఈయన యొక్క అనుభవాలు మిగతా రైతులకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఇలాంటి వీడియోస్, ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ మరిన్ని మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే NATURALFARMING YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
ఓకే, thank you అండి.